Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము విశ్వాసము స్వస్థపరచును. లూకా సువార్త 8వ అధ్యాయము 48వ వచనము. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను. అనేక సంవత్సరములు తన యొక్క వ్యాధి నుండి బయటపడలేక తనకు ఉన్నదంతయు వ్యయము చేసుకుని అందరి ఎడల అన్నింటిలోనూ విశ్వాసాన్ని కోల్పోయి సమస్తమును కోల్పోయి ఎవరిని నమ్మినా బాగుపడననుకుని నిరాశ నిస్పృహలతో నిండియున్న ఈ స్త్రీ యేసును గూర్చి విని విశ్వాసంతో వెంబడిస్తున్న ఆమెను చూచి, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను అని పలికెను. నేడు మనము కూడా అటువంటి విశ్వాసం కలిగిన వారమైతే దేవుని యొద్ద నుండి స్వస్థపరచబడదుము. ప్రార్థన. ప్రభువైన యేసు, నిరీక్షణ లేని మా బ్రతుకులలో నీ అందు విశ్వాసం కలిగి విమోచించబడుటకు సహాయము చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.